హలో అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే మొన్న షార్ట్ వీడియోలో చెప్పాను కదా వంకాయ కారం రెసిపీతో వస్తానని. ఇదిగోండి వచ్చేసాను. మెయిన్గా మనకు దీనికి కావాల్సినవి ఆనియన్స్. ఆనియన్స్ ఉంటేనే ఈ కర్రీకి అసలు ఒక సూపర్ టేస్ట్ వస్తుంది. సో నేను ఫోర్ టు ఫైవ్ ఆనియన్స్ తీసుకున్నాను ఈ కర్రీస్కి. సో వంకాయల్ని మాత్రం ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. అదే మనం గుత్తి వంకాయకి కట్ చేసుకుంటాం కదా, అదే విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ ఏవైతే కట్ చేశానో అవి మిక్సీ జార్లో వేసేసి ఇలా ఒక ఫైన్ పేస్ట్ అయితే చేసి పక్కకు పెడతాను. దీని తర్వాత మనము వంకాయలు ఏవైతే ఉన్నాయో అవి ఇలా ఫ్రై చేసుకోవాలి. వంకాయ మెత్తబడే అంతసేపు ఫ్రై చేసుకోవాలండి. కానీ ఏంటంటే మనము గుత్తి వంకాయ చేసే ప్రాసెస్ కంటే నాకు ఈ ప్రాసెస్ ఎందుకో చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోతుందని అనిపిస్తుందండి. అందులో నాకు గుత్తి వంకాయ కంటే ఈ కర్రీ ఎందుకో చాలా నచ్చుతుంది. సో నేను ఇలా ట్రై చేస్తాను ఇప్పుడు. ఇప్పుడు మనం కట్ చేసిన ఆనియన్ పేస్ట్ ఏదైతే ఉందో అది ఇలా వేసుకోవాలండి ఆయిల్లోకి. ఇందులోకి తగినంత సాల్ట్ అండ్ ధనియాల పొడి, అందులో మర్చిపోవద్దండి ధనియాల పొడి అయితే కంపల్సరీ. ఇందులో ధనియాల పొడితోనే ఒక మంచి టేస్ట్ అనేది కూడా యాడ్ అవుతుంది మనకు. తగినంత పసుపు అండ్ కారం అండి. మేమైతే కొంచెం స్పైసీ ఎక్కువ తింటాం కాబట్టి కారం ఎక్కువ యాడ్ చేశాను. అందులో అల్ గార్లిక్ పేస్ట్ అనేది అది మీ ఇష్టం అండి. అదే జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. మీరు యాడ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు, అది ఆప్షనల్, లేదు స్కిప్ చేయాలన్నా చేసేయచ్చు. ఈ విధంగా అన్నీ కలిపేసి మాత్రం ఒక పది నిమిషాల పాటు మూత పెట్టేసేయాలండి. ఈ ఆనియన్స్కి ఏదైతే పచ్చివాసన అనేది ఉంటుందో అది పోతుంది. ఒక పది నిమిషాలు మీరు అలా మీడియం ఫ్లేమ్లో ఆన్ చేసి పెట్టేస్తే ఈ పచ్చివాసన అనేది పోతుందండి. ఇదిగోండి ఇలా రెడీ అయిపోతుందండి ఒక పది నిమిషాల తర్వాత. సో వంకాయలు నేను ఇందులోకి యాడ్ చేశానండి. యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఏంటంటే ఆ వంకాయలకి గ్రేవీ ఏదైతే ఉందో అది బాగా పట్టేటట్టు కలిపేసుకొని లాస్ట్లో మనము కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవచ్చండి. ఇది రైస్లోకి అయితే మాత్రం సూపర్ ఉంటుందండి, వేడివేడి అన్నంలోకి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very.